నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, పొద్దున్నే వచ్చేసిన అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా వర్షాలు పడ్డాయి కదా ఇన్ని రోజులు, అసలు తోటలకు రాలేదు, అసలు గడ్డి తీయలేదు, ఏం తీయలేదు. సంతోష్ దగ్గరనే ఉండాలి, సంతోష్ రానియలేడు కూడా. ఇక చూడండి, ఈరోజు అయితే పొద్దున్నే సంతోష్ అయితే పండుకున్నాడు, నేనైతే వచ్చేసిన. ఈరోజు ఎట్లయినా చేసి గడ్డి మొత్తం తీసుకుందామని. చూడండి ఎట్లా ఉంది, అక్క స్వెటర్ వేసుకుంది ఎందుకు అనుకున్నారా? ఇది చూడండి, దోమలు అయితే చాలా ఉన్నాయి, దోమలు కరుస్తున్నాయి, అందుకే స్వెటర్ వేసుకుని మొత్తం గడ్డి తీద్దామని వచ్చిన. చూడండి గడ్డి ఎట్లా ఉంది, చాలా ఉంది, గడ్డి మొత్తం తీసుకుంటా. ప్లీజ్ అండి, వీడియో మొత్తం చూడండి, నా కష్టం ఏందో మీకు కనిపిస్తుంది. చూడండి టమాటా చెట్లు ఇట్లా మొత్తం ఒరిగిపోయినాయి. ఇట్లా చూడండి గడ్డి ఉంది కదా, గడ్డి మొత్తం తీసుకోవాలి. ఇంత పని ఉంటుంది తోట పెట్టుకుంటే కూడా. ఇంకా నేనైతే కింద అయితే సరిగా పెట్టుకుంటలేను, అంటే చేసుకుంటలేను. నాకు పెట్టిన పెట్టేటప్పుడు అయితే కష్టపడి మొత్తం పెట్టేసినా కానీ ఇంకా గడ్డి అవన్నీ వస్తున్నాయి కాబట్టి తీసుకుని వీలు అయితలేదు. ఇంక అందుకే పైననే చేసుకుంటున్నా. ఈరోజు నేను అనుకున్నా మొత్తం పెట్టినా అన్నీ చేసినా కదా, మళ్ళా వేస్ట్ అవుతుంది కదా గడ్డి తీయకుంటే అని గడ్డి తీద్దామని వచ్చిన. ఎంత పని ఫస్ట్ అయితే మొత్తం కష్టపడి చేసుకున్నా కదా, ఇప్పుడైతే మొత్తం తీస్తున్నా. ఇంకా ఇది చూడండి గడ్డి ఎట్లా వచ్చింది చూడండి. అస్సలు సంతోష్ మేల్కొంటే అసలు ఇక్కడ రానియడు, మిద్దె పైన అంటే వస్తాడు కానీ ఈ పక్కలకైతే రానియడు. చూడండి ఎంతగానం గడ్డి వచ్చింది. ఇంత కష్టపడితేనే మనకు కూరగాయలు వస్తాయి అన్నట్లు. ఇంతవరకే వస్తుండే, నేను మంచిగా నీట్గా చేసుకుని ఉంటే ఎక్కువనే వస్తుండే, కానీ ఇంక టమాటాలు మాత్రం వస్తున్నాయి. అవి కూడా చూడండి ఎట్లా వానలు పడుతున్నాయి కాబట్టి మొత్తం మురిగిపోతున్నాయి అన్నట్లు. చూడండి గడ్డి చాలా ఉంది చూడండి. మనం ఏదైనా ఓపికతో చేసుకుంటేనే అవుతుంది. ఏదో ఇక్కడ వేసినాము అక్కడ పోయినాము అంటే కూరగాయలు కావు. ఇంకొకటి ఈ గడ్డి అంతా తీసినాక చెట్టు చెట్టు కాడ ఎరువు వేస్తాను నేను. మనతో పశువుల ఎరువు ఉంది కదా, ఎరువు వేస్తే ఇంకా మంచిగా అవుతాయి. టమాటా చెట్లు, మిరప చెట్లు, బెండ చెట్లు అన్నీ కష్టపడి అప్పుడు వేసుకున్నా కానీ ఇంకా నేను ఇప్పుడైతే రాలేదు కాబట్టి ఇట్లా అయిపోయింది తోట మొత్తము. ఎట్లన్నా చేసి ఈరోజు అయితే నీట్గా చేసుకుందాం అనుకుంటున్నా నేను. నీట్గా చేసుకుంటా, ఎరువు కూడా వేసుకుంటా చెట్టు చెట్టు దగ్గర. చూడండి మనకు తోటలకు రానికే కూడా భయం అవుతుంది అన్నట్లు, ఇవి ఎంత గడ్డి ఉంటే. ఇక్కడ చూడండి, ఇక్కడ చెర్రీ టమాటాలు ఇట్లా పెట్టుకున్నా మొత్తం గడ్డి లేచి కూర్చున్నది. ఇంక చూడండి కాకర చెట్లు ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఇంక మనకు అవసరం వచ్చేటివి కూరగాయలు అయ్యేటివి ఇడిచిపెట్టాలి, మిగతా మొత్తం తీసేసుకోవాలి. కల్వరతో కలిస్తే బాగుంటుంది కానీ ఇంకా నాకు అంత తీరిక లేదు ఇప్పుడు కల్వరతో కలవనికే.
ఎందుకంటే దబ దబ పెద్ద పెద్ద గడ్డి మొత్తం బీకేసుకొని మళ్ళీ సంతోష్ దగ్గరికి పోయేది ఉంటుంది కదా. ఇంక అయితే కానీ ఇంక ఆయన కాడికి అయితే ఏం చేస్తాం, ఇంకా ఒకసారి అయితే కలిసిన ఆయన కల్వరితోని. ఇప్పుడు అంత ఏం లేదు, కల్వ ఏం కలుస్తలేను. ఎందుకంటే మేము చిన్నప్పుడు చేసినాం కదా వ్యవసాయం పని, పొలం పనులు చేసిన వాళ్ళమే కదా, అందుకే తెలుసు. కాకపోతే ఇంకా తెలుసు కానీ ఇంకా వీలు కాదు కదా ఇప్పుడు మనకు అవన్నీ చేసుకుని. ఇంకే ఇక్కడ చూడండి మొత్తం కాకర చెట్లు మొలిచినాయి ఇక్కడ. ఇక్కడ చూడండి, ఇవి తీసి వేరేతో పెట్టుకుంటా కానీ అవేం ఇక్కడ కూడా మొలిచినాయి, ఎక్కడంటే అక్కడ మొలిచినాయి చూడండి కాకర చెట్లు. ఇవైతే వంకాయ చెట్లు, ఇవే వంకాయ చెట్లు పైన పెట్టిన అవైతే కాస్తున్నాయి, ఇవైతే కాయలేదు ఇంకా, రాలేదు, పూత కూడా రాలేదు ఇంకా. ఇక్కడ చూడండి గడ్డి ఎట్లా ఉంది. మనం ఇవన్నీ చేసుకోవాలి, ఇవన్నీ చేసుకుంటేనే ఏమన్నా కూరగాయలు మంచిగా మనకు మన సేంద్రియ పద్ధతిలో పండించుకోవచ్చు అన్నట్లు. వాళ్ళు ఏం చేస్తారంటే పొలం పనులు చేసేటోళ్ళు ఇట్లా కలుపులు వేస్తే తీసినంత తీస్తారు, ఎక్కువ కలుపు ఉంటే కలుపు మందు కొట్టేస్తారు అన్నట్లు, కలుపు అంతా పోతుంది. ఇంకా ప్రతిదానికి మందులు అయినాయి వాళ్ళకి. ఇంకా ఇంకా మనం అవన్నీ మందులు గిట్ల ఏం వేయం కదా, ఎరువుతోనే పండించుకుంటాం కదా. ఇక్కడ చూడండి అరటి చెట్టు చూడండి, మొన్న మా వాళ్ళు రథం పెడితే మొత్తం తీసినాం పైన. ఇంకా కింద కూడా ఇంకా కొంచెం ఇట్లా కట్ చేస్తా, కట్ చేస్తే కొంచెం గాలి కొడుతుంది చెట్లకు కూడా. ఇక్కడ చూడండి ఒకటే చెట్టు పెట్టుకున్నా ఇక్కడ నేను. పిల్లలు చూడండి పిలకలు ఎట్లా వచ్చినాయి, ఎంత బాగా వచ్చినాయి. ఇక్కడ చూడండి ఇవన్నీ తీసేసుకుంటేనే కొంచెం మనకు గాలి కొడుతుంది అన్నట్లు, పైకి మంచిగా పోతుంది చెట్టు. ఇక్కడ చూడండి ఇక్కడ తీసుకున్నాం రథంకు తీసుకుపోయినాం నాలుగు మండలు అయితే. ఇవన్నీ ఖరాబ్ అయిపోయినాయి కదా, ఇంక ఇవన్నీ తీసేసుకుంటే మంచిగా అవుతుంది. ఈ పక్కల పిలకలు చూస్తుంటే నాకైతే మంచిగా అనిపిస్తుంది చూడండి ఎంత మంచిగా వచ్చినాయి. ఎప్పుడు కాస్తుందో ఇంకా తెలియదు నాకైతే, ఎప్పుడు పెట్టలేదు కదా తెలియదు దీని గురించి. ఇంకొకటి చూడండి, ఒక చెరుకు అయితే కట్ చేసుకున్నా కదా, ఇది చూడండి పిలకలు ఎట్లా వచ్చింది. మరి పిలకలు పెడితే బతుకుతుందా బతకదా నాకైతే తెలియదు, ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి పెట్టొచ్చా లేదా తెలియదు. చూడండి ఇట్లా వచ్చినాయి, గంటు గంటు కాడ వచ్చినాయి చూడండి. ఇవి పెడితే వస్తుందేమో ఒకసారి మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా గడ్డ అయితే తీసుకుంటా ఇక. ఇక్కడ చూడండి ఇందులోనే నేనైతే బీర చెట్లు పెట్టిన, బెండ చెట్లు పెట్టిన, కాకర చెట్లు, టమాటా చెట్లు ఎన్నో పెట్టుకున్నా. పెట్టేటప్పుడు అయితే మస్తు కష్టమైంది పెట్టేటప్పుడు కూడా. కాకపోతే ఇప్పుడు గడ్డి అంతా తీయడానికే ఇంకా ఇబ్బంది అయ్యి తీయలేకపోయినా.
నాకు అనిపిస్తుంది ఇప్పుడన్నా తీసుకుంటే ఇంక ఇప్పుడు వచ్చే చలికాలం కూడా వస్తుంది కదా, అప్పటి వరకన్నా చే మంచిగా అవుతాయి కదా అని అనిపిస్తుంది. అందుకోసమని చేసుకుంటున్నా, కొంచెం ఇబ్బంది అయినా సరే అని. ఇంకా సంతోష్ పండుకున్నాడు కదా, సంతోష్ లేచే వరకు మళ్ళీ పోవాలి తొందరగా. పొద్దున్నే వచ్చేసిన, ఇప్పుడు టైం వచ్చేసి ఏడవుతుంది. పైన మిద్దె పైన అయితే సంతోష్ కుర్చేసి కూర్చోబెడితే కూర్చుంటాడు. ఇక్కడ అసలు రానికి కూడా రాదు సంతోష్కి. ఇక్కడ చూడండి బీరకాయలు ఇట్లా ఎంత మంచిగా అవుతున్నాయి కదా మనకు. ఇంకా చూడండి ఎంత మంచిగా అవుతున్నాయి. ఇట్లాంటివన్నీ ఎందుకు ఇడిచి పెట్టుకోవాలి, మంచిగా ఆకుకూరలు అన్నీ వస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను పుండికూర చెట్లు చూడండి ఇట్లా ఇడిచి పెట్టుకుంటా. ఇంకా పుండికూర సపరేట్ ఏం పోసుకోను అన్నట్లు ఈ చెట్లకే తెంపుకుంటా, మంచిగా వస్తుంది పుండికూర కూడా. దోమలు అయితే మస్తున్నాయి, అందుకే స్వెటర్ వేసుకున్నా. మళ్ళీ దోమలు కరిచి మళ్ళీ చూస్తే అయితే అదో నెత్తి నొప్పి ఎందుకు. చూడండి గడ్డి, వర్షం పడుతుంది మంచిగా, వర్షాలు పడుతున్నాయి కాబట్టి గడ్డి అనేది ఈజీగా వస్తుంది. అది కాక గడ్డి కూడా పెద్దగా అయింది కదా, చిన్నగా ఉంటే రాదు. కానీ చూడండి ఇట్లా వస్తుంది గడ్డి. ఇంత పని చేసుకోవాలి మనం, ఇంత పని చేసుకుంటేనే మనకు అనేది కూరగాయలు మంచిగా వస్తాయి, మంచిగా వస్తాయి కూరగాయలు. వచ్చినప్పుడు అంటారు నన్ను, అబ్బా ఎంత బాగా వస్తున్నాయి నీ కూరగాయలు నువ్వు పండించుకుంటున్నావు అని అంటారు. కానీ ఇంత కష్టం అవుతుంది చూడండి. ఉట్టినే కూరగాయలు వచ్చినప్పుడు అందరికి కనిపిస్తుంది కానీ చేసే పని మాత్రం ఎవరికి కనిపించదు కదా. చేసే వాళ్ళకి తెలుస్తుంది వీడికి ఎంత కష్టం ఉంటుందో, కానీ తెలియని వాళ్ళకైతే వచ్చిన కూరగాయలు మాత్రమే చూస్తారు, చేసి ఎంత ఎంత కష్టం చేసిండ్రు అని ఎవరు చూడరు. చూడండి గడ్డి ఎంత వచ్చింది, ఇది అవతలకి పారేసి ఇంకా అక్కడ ఉంది తీస్తా. ఇంకా ఇంకా చూడండి ఎంత వచ్చింది గడ్డి, ఇతలకి పారేసేస్తా, అవతల ఖాళీగానే ఉంది. ఇక్కడ చూడండి ఇదంతా ఎట్లా ఉంది చూడండి గడ్డి. ఇదైతే కొంచెం తీసిన నేను, ఇక్కడ చూడండి ఫస్ట్ వచ్చి కొంచెం తీసిన. ఇక్కడ మొత్తం మిరప చెట్లు అవన్నీ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఇవి నాటు బెండకాయలు, ఇవి కూడా మంచిగా అవుతాయి. అందుకే మొత్తం గడ్డి తీసుకున్నంటే ఇంకా మంచిగా పెంచుకు అట్లా. మళ్ళీ మధ్యలో మధ్యలో నాతో అవి మిరప చెట్లు అవన్నీ ఉన్నాయి, మళ్ళీ ఖాళీగా ఉంటే పెట్టుకోవచ్చు అని కూడా తీసుకుంటున్నా చూడండి ఇవన్నీ. ఇంకా ఇవి పాతవి వంకాయ చెట్లు, ఇవి అయితే సంవత్సరం అయిపోయి పెట్టి కూడా ఇప్పటికైనా మంచిగా కాస్తున్నాయి అవి అయితే. ఇక్కడ చూడండి గడ్డి అయితే తీసుకుంటున్నా మంచిగా ఇట్లా.
అంటే ఎంత కష్టం ఉంటుందో మీకు తెలియడానికి మాత్రమే వీడియో తీస్తున్నా నేను. ఇక చూడండి, చాలా ఉంది గడ్డి అయితే. ఇదంతా నీట్గా చేసుకొని చూపిస్తా. ఇది చూడండి ఎట్లా ఉంది చూడండి గడ్డి కూడా. ఇంకా ఆనగం చెట్లు అయితే పైకి వేసుకున్నా కదా, ఇదంతా గడ్డి మొత్తం తీసుకొని చూపిస్తా మళ్ళీ నేను. తోట మొత్తం క్లీన్ చేయడం అయిపోయింది. ఇక్కడ చూడండి, చేస్తుంటే టమాటాకాయలు ఎట్లా రాలిపోయినాయి. ఇది చూడండి మొత్తం మురిగిపోయి, ఎందుకంటే అడ్డం పడ్డాయి వానకు, వానకు అడ్డం పడి మొత్తం మురిగిపోయినాయి. చూడండి ఇట్లా వేసుకున్న మొత్తము నీట్గా చేసుకున్నా. ఇంకా కొంచెం ఇట్లా కలిసినట్లు కూడా చేసిన చూడండి. ఇక్కడ మొత్తం మొత్తం అయిపోయింది నీట్గా చేసుకున్నా. ఇంకా ఇక్కడ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది ఇప్పుడు. ఇక్కడ చూడండి పడేస్తుంటే గడ్డి ఈడ పడ్డది, అవతలకి పడేసిన గడ్డి మొత్తం తీసి ఇంత ఇంత వెళ్ళిందండి అసలు గడ్డి అయితే మస్తు వచ్చింది, మొత్తం తీసి పడేసిన. ఇక్కడ చూడండి ఇక్కడ కూడా మొత్తం, ఇక్కడ చూడండి ఇక్కడ బెండ చెట్లు, నాటు బెండ చెట్లు ఇవన్నీ పెట్టుకున్న, పుండికూర చెట్లు, ఇంకొకటి మిరప చెట్లు ఇవన్నీ నాటుకున్న. గడ్డి ఎక్కువ ఉండడం వల్ల పెద్దగా కాలేదు. ఇక్కడ చూడండి ఇక్కడ మొత్తం టమాటా చెట్లు, ఇక్కడ వంకాయ చెట్లు, ఇక్కడ పెరుగు తోటకూర. ఇంకా ఇది ఇట్లా ఇరిచేసినామంటే మనకు మళ్ళీ మళ్ళీ వస్తుంటుంది అన్నట్లు తెంపుకోవచ్చు. ఇతులుగా ఇతులు మాత్రం తీసేయాలి. ఇక్కడ చూడండి ఇక్కడ కూడా మిరప చెట్లు పెట్టుకున్నా. ఇక్కడైతే పుండికూర చెట్లు ఎన్నో సార్లు అవి తీసుకోబట్టి నేను. ఇక్కడ కూడా వంకాయ చెట్లు, ఇక్కడ ఆనగం చెట్టు, ఇక్కడ కాకర చెట్లు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మొత్తం క్లీన్గా చేసుకున్నా, నీట్గా చేసుకున్నా మంచిగా. ఇక చూడండి మిరప చెట్లు కూడా పూత పడుతున్నాయి చూడండి. ఇవి నేను ఏం ప్లాన్ చేసా అంటే మొత్తం ఇట్లా తీసుకున్నా కదా, ఇక్కడ సైడ్కు మళ్ళీ మొత్తం ఇట్లా గుంత చేసుకొని ఫస్ట్ లేయర్ ఉంది కదా మన దగ్గర, ఫస్ట్ లేయర్ వేసుకుంటా. చూడండి మిరప మిరప మొలకలు ఎంత మంచిగా ఉన్నాయి. ఇంకా ఇవన్నీ టమాటా మొలకలు. ఇంకా ఏమన్నా ప్లేస్ ఉంటే కూడా నేను మళ్ళీ వేరే మొక్కలు పెట్టుకుంటా. చూడండి బెండకాయ మొలకలు ఎట్లున్నాయి, నాటు బెండకాయలు కొన్ని లేట్ వస్తాయి చూడండి. ఇట్లా అయితే వేసుకున్న తోట. కాకరకాయలు చూడండి ఎంత మంచిగా పడుతున్నాయి అడవి కాకరకాయలు. ఇక్కడ చూడండి మంచిగా ఉన్నాయి, వస్తున్నాయి కాకరకాయలు కూడా మంచిగా వస్తున్నాయి మనకి. ఇంకా ఇవైతే ఇట్లా పోతున్నాయి. వీటికి ఆనగం చెట్టు, చిక్కుడు చెట్టు, కాకర చెట్టు కోసం అన్నా ఈ గడ్డి మొత్తం తీసుకోవాలి, ఎందుకంటే రావాల్సి వస్తుంది కదా. ఇక చూడండి వంకాయలు కూడా మంచిగా అవుతున్నాయి పోయిన సంవత్సరంవి. చూసిండ్రు కదా నా తోటంతా మొత్తం క్లీన్ చేసుకున్నా. ఈరోజు పొద్దున్నే అయిపోయింది. సంతోషం లేపాలి, ఇంకా సంతోష్ పండుకొనే ఉన్నాడు. సరేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తోట ఎట్లా ఉందో కామెంట్ చేయండి. సరేనా.